విలేకరులు తమ వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకోవడమే కాకుండా ట్రేడ్ యూనియన్ విధి విధానాలపై అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కె విరాహత్ అలీ సూచించారు. యూనియన్ రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మియాపూర్ హోటల్ అశోక్ గ్రాండ్లో నూతన రాష్ట్ర కమిటీకి ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా టీయూడబ్ల్యూజే రాష్ట్ర కమిటీలో రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్ జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న నాయకులకు శేరిలింగంపల్లి యూనియన్ జర్నలిస్టులు సత్కరించారు. రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన విరాహత్ అలీని, కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డిని, కోశాధికారి వెంకటరెడ్డిలను ఘనంగా సత్కరించారు. ఐజేయు జాతీయ కౌన్సిల్ సభ్యులు ఎండి సలీం పాషా ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ శేరిలింగంపల్లి శాఖ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. గడిచిన పదేళ్ల కాలంలో విలేకరుల సమస్యలు పరిష్కారానికి నోచుకోక అనేక ఇబ్బందులు పాలయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో జర్నలిస్టుల గొంతుకగా పోరాటం చేస్తున్న కె శ్రీనివాసరెడ్డికి ప్రస్తుతం ప్రభుత్వం తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్ పదవిని అప్పగించడం ద్వారా జర్నలిస్టుల సమస్యలు పరిష్కారానికి మార్గం సుగమం చేసిందన్నారు.
నేనైతే ఈ సన్మానము సత్కార సభకు హాజరైనా అని మాత్రం అనుకోవట్లేదు. ఎప్పుడైతే మీరు హాజరు కావాలి అని వారు అన్నప్పుడు నేను ఒక సభకు హాజరు కావాలి, శేర్లింగంపల్లి మిత్రులతో ఆత్మీయత పంచుకోవాలనే కోరికతో మాత్రమే వచ్చిన, కానీ సన్మానం సత్కారానికి మాత్రం రాలేనట్టు గమనించాను. మరి అంతా నాకు ఇవాళ నిజంగా ఇవాళ అసెంబ్లీలో చాలా విషయాలు మన సంఘపరంగా కొన్ని రిప్రజెంటేషన్స్ కూడా ఉన్నాయి. రెండు రోజుల నుండి మేము ఆ పనుల్లో నిమగ్నం అయిపోయినాం. అయినప్పటికీ కూడా నేను ఖచ్చితంగా ఇక్కడికి రావాలి అని ఎందుకు అనిపించింది అంటే, ఒక ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోవాలి. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో చెప్పడానికి ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతే నా పాత జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటే, మెదక్ సీమ జిల్లా జిల్లా మెదకుసీమ ప్రజా ఉద్యమాల్లో, వర్కింగ్ జర్నలిస్ట్ ఉద్యమాల్లో నేను కీలకంగా బాధ్యతలు వహిస్తున్న రోజుల్లో కూతవేటు దూరంలో ఉన్న రామచంద్రాపురం టు పట పటాన్చెరు వరకు నిత్యం పోరాటాలు ఏదో ఒకటి చేసుకునే సందర్భాలు ఉండేటివి. ఆ పక్కన నేను రెండు అడుగులేస్తే నాకు శేర్లింగంపల్లి స్వాగతం పలికినటువంటి పక్కన ఉన్నటువంటి జ్ఞాపకాలు ఇప్పుడు నాకు బాగా గుర్తొస్తున్నాయి. నేను వర్కింగ్ జిల్లాలో నిర్వహిస్తున్న ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి తెలంగాణ రాష్ట్ర చిన్న మధ్యతరగతి పత్రికలు మన మ్యాగజైన్స్ అసోసియేషన్ అధ్యక్షులు యూసుఫ్ బాబు గారు, ప్రధాన కార్యదర్శి అశోక్ గారు, గ్రేటర్ హైదరాబాద్ అంతా ఒక ఐక్యతగా ఉండాలని చాటి చెప్తూ మొత్తం గ్రేటర్లో ఉన్న జర్నలిస్టులు అంతా మనం ఒక సంఘటిత భావాన్ని చాటాలనే లక్ష్యంతో మంచి సంప్రదాయంకి తెరలేపింది హైదరాబాద్ జర్నలిస్ట్ యూనియన్, అట్లాగే మేడ్చల్ జిల్లా, రంగారెడ్డి జిల్లా. ఈ మూడు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు గ్రేటరీ ఎవరికి వాళ్ళు స్పందించకుండా మీరు గమనిస్తున్నారు. ముగ్గురు మూడు జిల్లాలు కూర్చొని మా గ్రేటర్లో ఈ సమస్య ఉందంటూ గలమెత్తుతున్నారు. అదొక మంచి సంప్రదాయం. మూడు జిల్లాలు గ్రేటర్లో ఒక్కటైనాయి అంటే ఇక మొత్తము క్లీన్ స్వీప్ చేసినట్టే మనకు లెక్క కనుక హైదరాబాద్ జర్నలిస్ట్ యూనియన్కి ప్రాతినిధ్యం వహిస్తున్న మిత్రుడు శంకర్ గారు, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, మన హెల్త్ కమిటీ కోఆర్డినేటర్ మన రాజేష్ గారు, వేదిక మీద ఆసీనులైన ఇతర మిత్రులు, అట్లాగే ఈ సభలో పాల్గొన్న మీ అందరికీ నేను శిరస్సు వహించి ఉద్యమాభివందనాలు తెలుపుకుంటున్నాను.
కొన్ని ప్రాంతాల్లో ఇల్లు కట్టించాము, కొన్ని ప్రాంతాల్లో ఇంటి స్థలాలు ఇచ్చినా కానీ ఒక ఈ నియోజకవర్గం మాత్రం న్యాయం చేయలేకపోయినాం. ఈ నియోజకవర్గం సైతం అతి త్వరలో సాధ్యమైనంత వరకు ఐజేయు అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారి సహకారంతో అతి త్వరలో ఆ వన్ ఎకర్కు తోడుగా, ఆ వన్ ఎకర్తో సాధ్యం కాదు కాబట్టి, వన్ ఎకర్ అందరికీ సాధ్యం కాదు కాబట్టి ఆ వన్ ఎకర్కి ఇంకొక వన్ ఎకర్ జోడించి అప్పుడు కానీ అందరికీ న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఆ వన్ ఎకర్ని సాధించేందుకు విరాతన్న ఆల్రెడీ ఇందాకనే మాటిచ్చాడు. ఖచ్చితంగా ఒక ఎకర్ ఇచ్చారు కాబట్టి దానికి ఇంకో అడిషనల్ గా వన్ ఎకర్ జోడించడం శ్రీనివాస్ రెడ్డి గారితో మాట్లాడి అతి త్వరలో చేయిద్దామని ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. దాంతోపాటు జిల్లాలో గత పది సంవత్సరాలుగా ఏ నియోజకవర్గంకి వెళ్ళినా ఒక్కొక్క నియోజకవర్గంలో కనీసం రెండు మూడు సార్లు కూడా ఇండ్ల పట్టాలు ఇప్పించగలిగాం.